హాయ్ పిల్లలు, ఇప్పుడు మనం చదువు ఆనందించులో పంటసిరి అనే పాఠ్యాంశాన్ని చూస్తున్నాము. దీనిని రావెళ్ల వెంకట రామారావు గారు రచించారు. దీనిలో ఆయన తొలిజల్లు పడగానే రైతులు ఏ విధంగా పొలం పనులు ప్రారంభించి పంటను పండించాలో, జాతి సంపదను ఎలా పెంచాలో వివరించారు. తొలిజల్లు వచ్చింది తొలకరించింది, పదవోయి రైతన్న పాటు చేయంగా, హలమే మన సౌభాగ్య బలమనుచు చాటి పొలము దున్నాలోయి పొలికేక బెట్టి, కదలరా వడివడిగా పదను చెడకుండా అదనులో విత్తనము వెదజల్లవలెను, తరుణమందున పనులు తెరువెరిగి చేయ ఏపుగా పైరెదిగి కాపుబడునన్న, తొలికారు మలికారు పోలి గల్గిరాల ఇనుపగజ్జెల తల్లి వెనుదిరుగునన్న, బలము నీవే జాతి కలిమి నీవేరా పాతరల బంగారు పంట నింపుమురా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి.